Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు చేసిన, అంటే బాబాగారు అప్పుడు షిరిడీలో చేసిన ఎన్నో మహిమలు అవన్నీ మనం చదివి ఉన్నాం, వినున్నాం కదండి. అలాంటి ఎవరికి తెలియనటువంటి కొన్ని విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. బాబాగారు ఎంత మహిమలంటే ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాళ్ళ బాధ పోగొట్టడమే కాకుండా వాళ్ళ వ్యసనాలని పోగొడతాడు. అలాగే బాబాగారు తనతో ఉన్న వాళ్ళని ఎంతగా అభిమానిస్తారు, ఎంతగా మర్యాదిస్తారు అనేదంతా ఈ వీడియోలో మనం చూద్దామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బాబాగారి గురించి మరికొందరికి షేర్ చేయండి. బాబాగారి భక్తులు అయ్యేందుకు వారికి మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒకరోజు ఒక అబ్బాయి వచ్చి, ఆ అబ్బాయి పేరు ఏంటి అంటే సంబారే. సంబారే తాగుడికి బానిస అన్నమాట. అబ్బాయి, నువ్వెందుకు ఇలా నడుస్తున్నావు చూడు, నేను నీకు హెచ్చరిస్తున్నాను, ఇది మొదటిసారి అన్నమాట. నువ్వు తాగుడు మానవలసిందే, నువ్వు వినకపోతే నీకు నేను మళ్ళీ హెచ్చరిస్తాను, తర్వాత నీ దురదృష్టానికి నిన్నే విడిచిపెట్టేస్తాను అని చెప్పి బాబాగారు అతన్ని హెచ్చరిస్తాడు. అప్పుడు సంబారే తాగుడు మానాడు. తాగుడు పిచ్చి అతన్ని వదిలి ఒకసారి సంబారేపై అధికారుల వద్ద డిన్నర్ పార్టీ అనేది ఏర్పాటు చేస్తారన్నమాట. సంబారే ముందున్న గ్లాసులోని మత్తు పానీయాలు సంబారే త్రాగాడా లేదా అని చూశాడు. సంబారే నేను తాగను అని ఏవో సాకులు చెప్పబోయాడు. అందరూ పక్కపక్క నవ్వుతారు. సంబారే ఈ తకమకలో ఉండగానే ఒక్కసారిగా కరెంటు పోతుంది. పార్టీ ఇచ్చిన అధికారి కారణమేమిటి అని చూడటానికి వెళ్ళగానే ఇంతలో సంబారే పక్కనున్న తను సంబారే గ్లాసులోని పానీయాన్ని తాగేస్తాడనమాట. పార్టీ ఇచ్చే అతను వచ్చి తిరిగి వచ్చి చూసేసరికి గ్లాస్ ఖాళీగా ఉంటుంది. తాను తాగనందున తాగాడని అనుకొని వెళ్ళిపోతాడు. సంబారేని రక్షించటానికి బాబా చేసిన లీల ఇది. లైట్లు ఎందుకు ఆగిపోయాయో, మళ్ళీ ఎలా తిరిగి వచ్చాయో ఎవ్వరు కూడా తెలుసుకోలేకపోయారు. బాబా ఒక పని అప్పచెప్పారు. బాబా ఒకరికి ఒకరిని హెచ్చరించారు అంటే అది తాగిందాక మానరన్నమాట. అది తప్పకుండా మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనల్ని చెయ్యాలి అన్న ఒక విషయం కూడా చేయని, మనం బాబాని కోరుకున్నామంటే చేయనీరన్నమాట. అలా బాబా తాగుడుకు బానిసైన ఆ యొక్క అబ్బాయిని అలా కాపాడాడు. ఇది అక్షరాల నిజమండి. నేను కూడా ఒక పెద్ద తప్పు, అది నాకు తెలిసే ఆ తప్పు అనేది చేశాను. కానీ మళ్ళీ ఇంకా అది చేయకూడదని బాబాని కోరుకున్నాను అనమాట. బాబా, నాకు అలాంటి ఆలోచనే ఇంకా రాకూడదు, అందువల్ల నేను ఇప్పుడు నీ దగ్గర చెప్పుకుంటున్నాను.
అలాంటి సందర్భము నాకు కల్పించొద్దు, అలాంటి ఆలోచన నాకు రానివ్వద్దని చెప్పి నేను ఒక 4-5 ఏళ్ల క్రితం అనేది ఒక మనసులో, అంటే మన సాయి పలుకులు వీడియోస్ చెప్పక ముందు అనేది మనసులో గట్టిగా అనుకున్నానండి. బాబా వరకు ఇప్పటి వరకు నాకు ఆలోచన అనేది రానివ్వడు, అంతేకాకుండా అలాంటి సందర్భం కూడా నాకు కల్పించడు. అంటే నాకు అది మంచిది అని చెప్పి మనం ఎక్కడ దానికి లోనవుతామో అన్నప్పుడు అది నీకు లోనివ్వని సందర్భాలు కూడా బాబాగారు చేస్తాడండి. ఇది తప్పకుండా అక్షరాల నిజం. ఈ విషయం అయితే నాకు ఒక అనుభవపూర్వకంగా ఇది నేను గట్టిగా నమ్ముతానన్నమాట. అలాగే బాబాగారు ఒక 6 రోజులు ఇక్కడ ఉండండి, అప్పటి నుండి వాడు తాగుడు మీద ధ్యాసపోతుంది, వాళ్ళు షిరిడీ వదిలి వెళ్ళేసరికి ఆ వ్యసనాన్ని వదిలేస్తాడు అని చెప్పి బాబాగారు చెప్తాడనమాట. కాబట్టి మనం కూడా ఎవరైనా సరే ఇట్లా తాగుడుకు బానిసయ్యి దాని నుంచి ఎంతగా బయటికి మీడాలన్నా రాని వాళ్ళు బాబాగారి అక్కడ ద్వారకామాయి దగ్గర అంటే షిరిడీకి వెళ్ళి అక్కడ కానీ ఒక 6 రోజులుండి మనస్ఫూర్తిగా పోవాలి అని వేడుకొని అక్కడ 6 రోజులు కానీ గడిపామంటే పూర్తిగా ఆ వ్యసనాలు, ఎలాంటి వ్యసనమైనండి, అది తాగుడనే కాదు ఎలాంటి వ్యసనమైనా సరే మానుకుంటారు. అది బాబాగారి దగ్గర వేడుకున్నామంటే ఆయన చేస్తారంతే. ఇక మరొకటి ఏంటంటే మసీదులో బాబా బల్ల జాగారం తపస్సు, అలాంటి ఒక విషయం గురించి నేను చెప్పబోతున్నాను. ఒకసారి బాబా తన పనుకోడే చెక్క గురించి మాట్లాడుతూ ఉంటారు. అది ఒక 5 అంగుళాల పొడవు అనేది ఉంటుందన్నమాట. అలాగే వెడల్పు ఒక 15 అంగుళాలు, అంటే సన్నగా ఉంటుంది. దాని మీద దీపాలు వదులుగా పెట్టి ఉంటాయన్నమాట. దీపాలు కూడా పెట్టి ఉంటాయి. అది మసీదు పైకప్పు వాసులకు బలహీనమైన ఒక గుడ్డ పేలుగులతో వేలాడదీయబడి ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే బాబాని అది ఎలా మోస్తుందో, తర్వాత బాబా ఆ యొక్క బల్ల మీదకి ఎలా వెక్కుతాడో ఎలా దిగుతాడో ఎవ్వరూ ఇప్పటి వరకు చూడలేరు. మనం ఈ విషయం వచ్చి సచ్చరిత్రలో కూడా చదువుకుని ఉన్నామండి. అలా వేలాడదీసినప్పుడు ఏంటంటే అక్కడికి ఎలా ఎక్కుతాడు బాబా, ఎలా దిగుతున్నాడు, దాని మీద ఎలా పడుకొని క్యారీ చేయగలడు, మళ్ళీ దీపాలకి ఎటువంటి అడ్డంకు లేకుండా ఆ గుడ్డ కట్టుంది కదా, ఒట్టి గొలుసులు అట్లాగేం లేవు, ఒట్టి గుడ్డ పేలికలు అది తెగిపోదా, ఇవన్నీ కూడా అందరికీ చూసే వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. బాబా భక్తుడైన దాసగణు గారికి కూడా చాలా ఆశ్చర్యంగా ఎలా ఇది చూడాలి అని గమనించటానికి చాలాసార్లు ప్రయత్నించినప్పుడు బాబాకి ఒకసారి కోపం వచ్చేస్తుంది. బాబా మనం అనుకుంటాం కానీ భలే కోపిష్టండి. మనకు సచ్చరిత్రలో కూడా మనం చదువుకుంటే భలే కోపం ఎందుకు వస్తుంది, అంతలోనే తగ్గిపోద్ది, అంతలోనే కోపం ఇచ్చేస్తాడు. ఆయన కోపంగా ఉన్నారంటే చుట్టుపక్కల వాళ్ళు కామ్ అయిపోతారనమాట. ఆయన ఏం చేసినా కానీ ఏం అసలు బదులు కూడా మాట్లాడరు. అలాగా విసుగుతో ఆ చెక్క ముక్కల్ని విసిరేస్తే ఈ ముక్కలు ముక్కలు అయిపోతాయి. అప్పుడు దీక్షిత్ అప్పుడు బాబాకు పడుకోవటానికి ఒక మంచాన్ని అనేది చేయిస్తాడనమాట. అప్పుడు బాబాగారు ఇలా అంటారు దీక్షిత్తో, వద్దు, నేను మహల్సాపతిని నేల మీద వదిలేసి నేను మంచం మీద ఎలా పడుకోను, దీక్షిత్ నేల మీద పడుకొని అతను కూడా పడుకుంటే చాలా మంచిది.
అలా నేను 2 చెక్కలు ఇస్తాను, ఒకటి మీకు, రెండవది మహల్సాపతికి అని చెప్పి దీక్షిత్ చెప్తాడనమాట. అంటే మీకెందుకు బాబా గిల్టీ, నేను 2 మంచాలు అనేవి ఇస్తాను, ఒకటి మహల్సాపతికి ఇస్తాను, అలాగే ఒకటి మీకు అని చెప్పి బాబాగారు చెప్తాడు. అతను బల్ల మీద పడుకోడు, అతను నేల మీదనే పడుకుంటాడు. బల్ల మీద పడుకోవటం అంత సులువు కాదు. కళ్ళు తెరిచి ఎప్పుడు మెలకువగా ఉంటూ నా వల్ల ఎవరు పడుకోగలరు? అటువంటి వ్యక్తి బల్ల మీద ఎలా పడుకోగలరు? నేనే నేల మీద పడుకున్నప్పుడు మహల్సాపతి నా పక్కన కూర్చోమని అతని అరచేతిని నా ఛాతీపై పెట్టమంటాను. అందుచేత చూడు, చెక్క అతనికి ఉపయోగపడలేదు. నేను మానసికంగా నామస్మరణ చేస్తూ పడుకుంటాను. అందుచేత మహల్సాపతిని చెయ్యి నా హృదయంపై పెట్టి ఆ నామస్మరణను స్పర్శ ద్వారా తెలుసుకో. నాకు కునుకు పట్టినట్లయితే లేపు అంటాడు. అదే అతనికి నా ఆదేశం అని చెప్పి మామూలు నిద్రయోగ పారవస్యం ఆరవదనమాట. అంటే అదొక బాబాగారు అదొక యోగా మాదిరిగా అన్నమాట. భగవత్ నామస్మరణలో బాబాగారు ఉండేవాడు. అంటే ఆ నామస్మరణ ద్వారా ఆ సమయంలో పారవస్యం చెందినప్పుడు గుండె చప్పుడు, సహజ నిద్రలో గుండె చప్పుడు వేరుగా ఉంటుందన్నమాట. అది బాబాగారు చెప్పదలిచారు. అలాగే బాబాగారితో ఉన్న సాధకులకి ఒక సలహా ఏంటి అంటే, saibaba గారు మన బాబాగారు ఏంటంటే అబ్దుల్ బాబా దగ్గర చాలా తక్కువగా తిను, ఎక్కువ రకాల తినుబండారాలను తినకు, ఒకే రకమైన వంటకం చాలు, ఎక్కువగా నిద్రపోకు, చదివిన దానిని ధ్యానం చేసుకో, అల్లాను మననం చేసుకో అని చెప్పి ఆయనకు ఒక సలహా అనేది ఇస్తారు. ఇది అబ్దుల్ బాబాకే కాదండి, మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా మనం తక్కువగా తినాలి. అలాగే ఎంత ధనవంతులైనా ఎంత డబ్బున్న వాళ్ళైనా ఒక్క రకం వంట చాలు మన కడుపు నిండటానికి. రకరకాల తినుబండారాలు, రకరకాల వంటలు అవన్నీ వద్దు. ఏదైనా సరే ఒక రకమైన వంటతో మనం కడుపు అనేది నింపుకొని దాంతో సర్దుకొని ఎక్కువగా నిద్రపోకుండా తగినంత నిద్ర, ఒక రోజుకి ఎంత నిద్రో అంతే నిద్రపోవటం చాలా మంచిది. అంతేకాకుండా మనం ఏదైతే చదువుతామో అది చక్కగా ధ్యానం చేసుకుంటే మనకు మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి నీ దైవమైన అంటే అబ్దుల్ బాబా గారి నీ దైవమైన అల్లాను ఎప్పుడు కూడా మనసులో మననం చేసుకుంటూ ఉండు, నీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి అబ్దుల్ బాబా గారు చెప్తారు. ఒకరు చెప్పిన సందేశం మనం కూడా తీసుకోవచ్చు. బాబాగారు ముఖ్య ఉద్దేశం ఏంటి ఆయన అవతారానికి? అందరినీ సమానంగా చూడటం, అంతేకాకుండా కులమతాల భేదాలు అవేమీ లేకుండా అందరినీ సమానంగా చూడాలి. ఈ మానవాళికి ఏదో ఒక సందేశాన్ని మంచి మార్గంలో నడిపించడానికి ఆయన జన్మ అనేది జరిగింది, ఆయన అవతారం అనేది జరిగింది. జన్మ అంటున్నా సారీ, ఆయన అవతారం అనేది జరిగింది. అలాగా బాబాగారు ఏది చెప్పినా కానీ మన మానవాళికి అది ఉపయోగకరంగా ఉంటుంది అని మనం నమ్మి అది పాటించినప్పుడు మనకే మంచిదండి, బాబాకేం కాదు. ఆయన చెప్పిన పాటించినప్పుడు మనకే మంచిది. అది ఫ్రెండ్స్, కొన్ని విషయాలు అనేవి ఈరోజు మీతో షేర్ చేసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.